హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రామ్లల్లా మారిపోయాడు. శిల్పి అరుణ్ యోగిరాజు ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజు తాజాగా అయోధ్యలోని రామ మందిరంలో ప్రతిష్ఠించిన రామ్లల్లా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను మీడియాతో పంచుకున్నారు. తాను రూపొందిస్తున్న సమయంలో రాముడు విగ్రహం ఒక రకంగాను, ప్రతిష్టాపన తర్వాత మరో రకంగానూ కనిపించిందని పేర్కొన్నారు. ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజు తాజాగా అయోధ్యలోని రామ మందిరంలో ప్రతిష్ఠించిన రామ్లల్లా గురించి చెప్పిన మాటల్లో ఆయనకే వింతగా అనిపించిందని చెప్పాడు. తాను రూపొందిస్తున్న సమయంలో రాముడి విగ్రహం ఒక రకంగాను, ప్రతిష్టాపన తర్వాత మరో రకంగాను కనిపించిందని పేర్కొన్నారు. ప్రాణ ప్రతిష్ఠ తర్వాత శ్రీరాముడు మరో రూపాన్ని సంతరించుకున్నాడని తెలిపారు. తాను ఏ రామ్లల్లాను అయితే 7 నెలల పాటు రూపొందించానో ప్రతిష్టాపన తర్వాత అదే రామ్లల్లాను గుర్తించలేకపోయానని చెప్పారు. గర్భగుడిలోకి అడుగుపెట్టగానే రామ్లల్లాలో చాలా మార్పులు వచ్చాయని, ఆ విగ్రహంలోని ప్రకాశం మరోలా ఉందని చెప్పుకొచ్చారు. రామ్ మందిరంలోని గర్భగుడిలో ప్రతిష్ఠించిన తర్వాత రాముడు పూర్తిగా మారిపోయాడు. రాముడి విగ్రహాన్ని నిర్మిస్తున్నప్పుడు నాకు ఒక రకంగాను, ప్రాణప్రతిష్ఠ తర్వాత మరో రకంగాను కనిపించాడు. ఇది చూసి నేను సంభ్రమాశ్చర్యాలకు గురయ్యాను. ఇది నా పని కాదని నేను భావించాను. ఇది ఆ ఈశ్వరుడి చమత్కారమో లేక మరే ఇతర కారణమో తెలియదు, కానీ ఇది నిజంగా అద్భుతమని అరుణ్ యోగిరాజు పేర్కొన్నారు. ఎన్నో ఏళ్లుగా పూర్వీకుల తపస్సు ఫలితమే తాను ఈ పనికి ఎంపికయ్యానని, తన భావాలను తాను మాటల్లో వర్ణించలేనని అన్నారు. రామ్లల్లా విగ్రహాన్ని తయారు చేసేందుకు తనకు 7 నెలల సమయం పట్టిందన్నారు. ఆ 7 నెలల కాలం తనకు ఛాలెంజ్గా అనిపించిందని తెలిపారు. ఇదే సమయంలో అరుణ్ యోగిరాజు ఒక ఆసక్తికరమైన కథను కూడా పంచుకున్నారు. తాను రామ్లల్లా విగ్రహాన్ని రూపొందించే సమయంలో కోతులు వచ్చేవని, అప్పుడు పనిని కొనసాగించడం కాస్త ఇబ్బందిగా ఉండేదని అన్నారు. ఆ కోతుల బెడద నుంచి తప్పించుకోవడం కోసం తాము ద్వారాలు ఫిక్స్ చేశానని, అయినప్పటికీ ఆ కోతులు విడిచిపెట్టలేదని అన్నారు. అవి అక్కడికొచ్చి తలుపులు కొట్టేవని చెప్పారు. తాము తలుపులు తెరిచేదాకా అవి కొడుతూనే ఉండేవన్నారు. చివరికి తాము తలుపులు తీస్తే అవి విగ్రహాన్ని చూసి వెళ్ళిపోయేవన్నారు. ఇక డిసెంబర్ 29వ తారీఖున ప్రాణ ప్రతిష్టకు తమ విగ్రహాన్ని ఫైనల్ చేశారని, దాంతో తాము తుది మెరుగులు దిద్ది అనుకున్న సమయానికే పని పూర్తి చేశానని వెల్లడించారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamahaom.